జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనందరం ఫిఫ్టీలో సిక్స్టీలో పడ్డ తర్వాత చేతులన్నీ కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టు అనుకుంటాం. ఇవాళ చెప్పే టాపిక్ ఏంటంటే, మొన్న నేను తెలిసిన వాళ్ళ ఇంటికి ఫంక్షన్కి వెళ్తే అక్కడ స్పందనలో వాళ్ళ హస్బెండ్ కూడా ఒక పెద్ద ఆఫీసర్ అనమాట. కలెక్టర్ ఆఫీస్కి స్పందనకి అందరు కంప్లైంట్ చేయడానికి వస్తూ ఉంటారు కదా, అలాగే ఒక ఫాదరు మదరు స్పందనకి కంప్లైంట్ చేయడానికి వచ్చారు. దాంట్లో మీకు చెప్పడానికి విశేషం ఏంటి అంటే, మనం పెద్ద వయసు వచ్చిన తర్వాత స్పందనాలకి అలాంటి గవర్నమెంట్ కలెక్టర్ల దగ్గరికి అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన పేరెంట్స్ మన పేరెంట్స్ అంటే పేరెంట్స్ కంప్లైంట్ ఇచ్చుకునే పరిస్థితి వచ్చింది. బాబు నాకు ఐదుగురు పిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు, కానీ ఎవరు మమ్మల్ని చూడట్లేదు, తిండి పెట్టట్లేదు, కనుక మాకు న్యాయం చేయండి, వంతులు వేసుకుంటున్నారు, మాకు దీంట్లో ఎలాగా పరిష్కారము అని అడుగుతున్నారు వాళ్ళు. అప్పుడు వాళ్ళు మీ పిల్లల్ని పం పిలిపిస్తాము, మీ పిల్లల్ని పిలిపించి మేము పరిష్కారం చెప్తాము, పెద్దవాళ్ళు వెళ్ళిపోండి, మీకు న్యాయం తగిలే మీకు సరైన న్యాయం కల్పిస్తాం మేము అని చెప్పారు. దీనికి నేనేమంటానంటే, ఈ విషయం అక్కడున్న ఫంక్షన్కి వెళ్ళిన పేరెంటానికి వెళ్ళిన వాళ్ళందరికీ వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం అయితే వెళ్ళామన్నమాట. అప్పుడు డిస్కషన్ వచ్చింది, అరే యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు వచ్చిన పెద్దవాళ్ళు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి స్పందన ప్రోగ్రామ్స్లో నా పిల్లలు నాకు అన్నం పెట్టట్లేదు, అన్నం పెట్టమని చెప్పండి అని బతిమాలుకోవాలా? ఆయన కూడా ఐదు ఎకరాల ఆసామి, ఐదుగురు పిల్లల్ని కన్నాడు. మగ పిల్లలు పెట్టకపోతే ఆడపిల్లలు ఉన్నారు, ఇంటికి తీసుకెళ్ళొచ్చు, అన్నలు చూడందే నాకేంటి బాధ్యత అని చెప్పి ఆడపిల్లలు అడుగుతున్నారు. మగపిల్లలకు ఆస్తులు ఇచ్చి మమ్మల్ని ఎందుకు వచ్చి అన్నం పెట్టమంటున్నావు అని చెప్పి ఆడపిల్లలు అడుగుతున్నారయ్యా అని చెప్పి వృద్ధ దంపతులు ఇద్దరు ఆ ఎంఆర్ఓ ఆ కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూర్చుని బాధపడటం జరిగింది. దానికి నాకు ఎంత బాధ కలిగిందంటేనండి, ఇలాంటి సమాజంలోన మనం ఉంటుంది. పనమ్మాయిలు వాళ్ళు తినకపోతే తినండి తినండి అని దాని నోట్లో కుక్కుతున్నాం. ముక్కు మొహం తెలియని వాడు మన ఇంటి మీద మన ఇంటికి వస్తానంటే వంద రకాల భోజనం ఏర్పాట్లు చేస్తాం. ఇంట్లో మన కని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రుల్ని వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాకు కొంచెం అన్నం పెట్టమనండి అయ్యా, ఆకలేస్తుంది, షుగర్ పేషెంట్లు, సరైన టయానికి పెట్టట్లేదు, మమ్మల్ని వంతులు వేసుకుని పంచుకుంటున్నారయ్యా అని చెప్పి ఆ తల్లిదండ్రులు బాధపడే విధానం చాలా కలిచివేసిందండి.
దీని గురించి మనందరికీ నాతో సహా చెప్పేది ఏంటంటే, ఫిఫ్టీ సిక్స్టీ రాగానే మనం చేయాల్సిన పని ఏంటి అంటే, మన పిల్లలకి ఏమన్నా ఆస్తులు పంచిచ్చేసినా మనకంటూ ఉంచుకోవాల్సింది చాలా ఉంది. పేరెంట్స్ కూడా చేసే తప్పేంటంటే, ఒకడేదో చితికిపోయాడని చెప్పాడు ఒక ఎకరం పొలం ఇస్తే అది తక్కిన వాళ్ళకి నచ్చట్లేదు. అక్కడే పేరెంట్స్ యాంటీ అవుతున్నారు. అది కంపల్సరీగా మీరు గుర్తుపెట్టుకోవాలి. వాడు చితికిపోయాడు, వాడికి బాగోలేదు, వాడికి ఏర్పాటు చేద్దాము అంటే అది చిన్నతనంలో వయసులో ఉన్నప్పుడు వాళ్ళ భార్యలు రానప్పుడు అంగీకరిస్తున్నారే కానీ, ఎవరు ఫ్యామిలీలు వాళ్ళకి వచ్చేసిన తర్వాత నువ్వు వాడికే కదా ఇచ్చావు, వాడి దగ్గరే ఉండు, అయితే వాడే నీకు పెడతాడు, వాడే హాస్పిటల్ ఖర్చు పెడతాడు అని చెప్పి అంటున్నారే తప్ప, నాన్న చేసింది నాన్న సంపాదనది, నాన్న ఏది చేస్తే అది కరెక్ట్ అని అనే పిల్లలు ఎక్కడన్నా ఒకళ్ళని చూపించండి మీరు ఈ రోజుల్లో. తల్లిదండ్రులకి పిల్లలందరూ ఒకటి చితికిపోయాడు కదా, ఒకటి బాగలేదు కదా, ఒక అమ్మాయి జీవితం బాగాలేదు కదా, వాళ్ళకు ఒకటి రూపాయి ఎక్కువ పెడదామంటే, మీరు పెద్ద వయసు వచ్చిన తర్వాత మీరు భోజనం పెట్టమని ఎవడైతే పెట్టారో రూపాయి వాడు కానీ వాడి పెళ్ళం కానీ మీకు పెట్టరు. ఎవరికైతే రూపాయి పెట్టారో ఆ అమ్మాయి కానీ వాళ్ళ అల్లుడు కానీ మీకు పెట్టరు. ఎవరికైతే మీరు రూపాయి ఇవ్వలేదో వాళ్ళని చూడమని చెప్పి మీరు వెళ్తుంటే మిమ్మల్ని ఎంత కించపరిచేటట్టు మాట్లాడుతున్నారు, అవునా కదా? పెద్ద వయసు వచ్చింది అది కూడా చాలా పనులు ఉంటాయి మనకి. మనం ఏ ఇంట్లో ఉండాలి, ప్రతిదీ మన ఆస్తులు మనం కాపాడుకోవాలి అంటే మన తర్వాత పిల్లలకి ఇచ్చే విధంగా ఉండాలి తప్ప పిల్లల దగ్గర మనం ఉండాలి అనేది కాన్సెప్ట్ మైండ్లోకి తీసేసుకోవాలి అందరూ. పిల్లలు, మీ పిల్లల గురించి నేను ఎప్పుడూ వ్యతిరేకంగా మాట్లాడట్లా, బయట సమాజంలో జరుగుతుంది కాబట్టి మన విషయాల్లో కూడా జరగకుండా ఉండాలి అంటే మనకంటూ ఒక ఇల్లు ఉండాలి. వెంటనే కామెంట్ పెడతారు, మేడం డబ్బున్న వాళ్ళకైతే ఇల్లు గురించి మాట్లాడుతున్నారు, పొలాల గురించి మాట్లాడుతున్నారు, మరి డబ్బు లేని వాళ్ళ పరిస్థితి ఏంటి అని అడుగుతారు. డబ్బు లేని వాళ్ళకి సమస్యలు రావు, మిమ్మల్ని ఉంచుకోమని ఎవరు అనరు, కనుక మీరు నిశ్చింతగా ఉండండి. టాపిక్లోకి వెళ్తే మనకి ఎక్కడ ఉండగలుగుతామో మన ఇంట్లో పిల్లలు ఉండేటట్టుగా మనం ఏర్పాటు చేయాలి తప్ప, పిల్లలకి ఇచ్చేసి పిల్లలు ఉన్న ఇంట్లోకి వెళ్ళి మనం ఉంటే వాళ్ళు పిలిచిన టైంకి మనం డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళాలి, కోడలికి నచ్చినప్పుడు మనం డైనింగ్ టేబుల్ మీద కూర్చోవాలి. కోడలు ఇవాళ నేను నాకు జొన్న రొట్టె చేయంటే లేదు నేను చపాతీ తినాలనిపిస్తుంది అత్త, నీకు రోజు జొన్న రొట్టెలు గోల ఏంటని చెప్పి అంటుంది. ఇన్ని రకాల సమస్యలు వస్తాయి. కనుక మీరు మనం ఎవరి మీదో పెత్తనం చేయాలనుకుంటే మన నెత్తినే వంద మంది పెత్తనాలు చేసేవాళ్ళు వస్తారు. దీనికి చిన్న చిటికండి, ప్రతి ఆస్తి పిల్లలకి ఏమి ఇవ్వదలుచుకున్నామో ఇచ్చేసిన తర్వాత మనకంటూ మన తదనంతరం ఎవరైతే బాగా చూస్తారో, ఎవరు బాగా చూస్తారో వాళ్ళకే ఇస్తామని మనం డిసైడ్ అయితేనే మన రోజులు వెళ్తాయి.
కొంతమంది దీనికి కూడా నేను ఇంకోళ్ళని చూసాను, వాళ్ళ ఆస్తి వద్దు, వాళ్ళని చూడక్కర్లేదు, మాకు అసలు ఏ బాధ్యత వద్దని చెప్పి తల్లిదండ్రులను అసలు పట్టించుకోని పిల్లలు కూడా ఉన్నారు. కొంతమంది కోడళ్ళు ఉంటారు, అసలు అత్తగారితో పని ఉండదు, మామగారితో పని ఉండదు, ఆడపడుచులతో పని ఉండదు, ఎవరితోనూ సంబంధం లేకుండా నేను నా మొగుడు ఉంటే చాలు, వీళ్ళందరూ ఎవరు అసలు నాకు, నేను నా మొగుడు ప్రశాంతంగా ఇంట్లో ఉంటే చాలు, ఈ ట్రిప్పులకి వెళ్ళిపోయి హాయిగా ఎంజాయ్ చేసేసి ఉంటే అయిపోతుంది అనుకుంటారు. ఇవన్నీ ఎందువల్ల వస్తున్నాయంటారు చెప్పండి? వాళ్ళు ఎటన్నా పోనీయండి, పెళ్ళయిన తర్వాత ఎవరి ఇంట్లో వాళ్ళని పెట్టేసి మీ వైఫ్ అండ్ హస్బెండ్ చక్కగా మనశ్శాంతిగా మీ ఇంట్లో మీరు కూర్చుని కాలు మీద కాలేసుకుని, బాగోలేని రోజు స్విగ్గీ ఆర్డర్ పెట్టుకుని, ఆ కొడుకు వచ్చి నాకు భోజనం వడ్డించాడా, ఈ కోడలు వచ్చి నాకేమైనా బాక్స్ పంపించిందా అనేది మన మైండ్లోంచి ఎప్పుడైతే తీసేస్తామో అప్పుడు మనం ఇంకా హెల్తీగా ఉంటాం. లేదు, మనం పొద్దున్న లేచిన కాంచి పెద్ద కోడలు చేసిందా, చిన్న కోడలు చేసిందా, ఆ కోడలు ఇంటి నుంచి బాక్స్ వచ్చిందా, ఈ కోడలు ఇంటి నుంచి ఏమొచ్చినాయి, ఇవి ఎప్పుడైతే మన మైండ్లో ఉంటాయో ఒకళ్ళు చేయాలి అనేది మనం సిక్ అయిపోతూ ఉంటాం. అలా కాకుండా వాళ్ళ ఇంటికి కూడా మీరే స్విగ్గీ ఆర్డర్ పెట్టారా లేవలేదా నాయనా, నువ్వు కూడా స్విగ్గీ ఆర్డర్ పెట్టాను తినేసేటరా మీరు కూడా టిఫిన్స్ అని చెప్పండి. ఎప్పుడు పేరెంట్స్దే పై చేయి ఉండేటట్టుగా ఉంచుకోండి తప్ప మీ చెయ్యిని కింద పెట్టుకోమాకండి దయచేసి. మా మదర్ ఫాదర్కి కూడా నేను ఇదే చెప్తాను. మా తమ్ముళ్ళు బ్రహ్మాండంగా మా అమ్మ నాన్నగారిని చూసుకుంటారు, ఏ మాత్రం తేడా లేకుండానే మాకంటే బాగా మరదలు చూస్తారు. నేను ఇంకా మా అమ్మగారిని అంటుంటా, అమ్మా నువ్వు అత్తగారివి, నువ్వు అలా ఉండాలి ఇలా ఉండాలి, నువ్వేంటమ్మా ఎప్పుడు చూసినా కోడలు చెప్పినట్టు సరే అమ్మా సరే అమ్మా, అత్తయ్య గారు మనం ఇవాళ ఉప్మా చేసుకుందాం అంటారు మరదలు, అలాగేనమ్మా అంటుంది అమ్మ ఉండంగా. నాన్నగారు అంటే మీరు ఏం తింటే అది పెట్టేయండి అమ్మా అంటారు. మీకంటూ ఒక అభిప్రాయాలు ఉండవా నాన్నగారు, మీరు ఏదైనా చెప్పండి అంట నేను. అమ్మా వాళ్ళే ఆఫీసులకి వెళ్ళి వస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తారమ్మా, వంట మనిషి ఏదో చేసి వెళ్ళిపోతుంది కదా, లేకపోతే ఏదైనా నేను వస్తూ వస్తూ తెచ్చేస్తానని కోడళ్ళకి మా నాన్నగారు వస్తూ వస్తూ వంట మనిషి వంట చేసి అన్ని డైనింగ్ టేబుల్ పెట్టినా కోడళ్ళకి మా నాన్నగారు వస్తూ వస్తూ ఏదో ఒకటి తీసుకొస్తారు. ఇంత చక్కగా బాండింగ్ ఉంటేనే ఫ్యామిలీ రన్ అవుతుందండి. అలా కాకుండా ఒక ఒక పేరెంట్స్ అంటే ఒక కొడుక్కి తక్కువ స్థాయిలో ఉందని ఇచ్చేసి, ఒక కూతురికి ఏదో సంబంధం తక్కువ అని చెప్పి దానికి పెట్టేసి, తర్వాత ఈ రెండు ఇచ్చిన వాడి దగ్గరికి వెళ్లకుండా ఏమి ఇవ్వని వాడి ఇంటికి వెళ్ళి అరే నాకు ఏదైనా పెట్టండి రా, నాకు ఏదైనా చేయండి రా అని అంటుంటే పేరెంట్స్ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వీళ్ళని చిన్న చూపు చూస్తున్నారు. కానీ దీనికి కూడా ఒకటి నేను చెప్తాను, పేరెంట్స్ ఇంకోటి ఇంటికి వెళ్తున్నారు అంటే, ఒకడింట్లో ఉండాలనుకుంటున్నారు అంటే అది వాళ్ళకి ఆ కొడుకు కోడలి మీద మమకారం, ఆ కూతురు మీద ఇష్టము, ఆ అల్లుడంటే ఒక రకమైన కొడుకు అనే భావంతో ఉంటున్నారని అర్థం చేసుకోండి. అంతేగాని మీరు దాన్ని తప్పుగా తీసుకుని మేమేనా మీకు అలసా, మేము వాళ్ళందరికీ మా ఆస్తులు దొప్పెట్టి మా ఇంటికి వచ్చి కూర్చుంటారా అంటారు. ఇన్ని రకాల మనస్తత్వ మనస్తత్వాలు ఉన్నాయి. ముఖ్యంగా మగపిల్లల కన్న వాళ్ళకే ఎక్కువగా అనిపిస్తున్నాయి.
తండ్రి ఎంత సంపాదిస్తే, ఎంత స్థాయి చేస్తే మనం ఇక్కడికి వచ్చాము, ఇక్కడ అనుభవిస్తున్నాము అని వాళ్ళకి లేదండి. నేనంటాను, నా నా పొజిషనే చెప్తా. మా అత్తగారు ఎంతో కష్టపడబట్టి కుటుంబాన్ని ఇంత నిలబెట్టబట్టి నేను ఈరోజు వచ్చి ఈ ఈ భోగభాగ్యాలన్నీ అనుభవిస్తున్నాను. అసలు మా అత్తగారే ఉండి కొడుకుల్ని ఇలా ప్రయోజకులను చేసి ఇంత చేయకపోతే నేననే దాన్ని ఎక్కడుంటాను చెప్పండి. ప్రతి ఒక్కళ్ళు అది ఆలోచించుకోవాలి. నా కొడుకులు నేను పెంచుతున్నాను అంటే వాళ్ళు సక్రమమైన మార్గంలోకి వెళ్ళి మంచి సంపాదన సంపాదించాలి, మంచి ఉద్యోగం చేయాలి, మంచిగా వాడి భార్య పిల్లలతో సుఖపడాలి అని చెప్పి అత్తగారు అనుకోబట్టి మొగుడనేవాడు కరెక్ట్గా ఒక పొజిషన్లో ఉంటాడు. అంతేగాని ఆ పొజిషన్ని నా వల్ల వచ్చింది, నా మా నాన్న ఇచ్చిన కట్నంతో వచ్చింది నాకు ఈ పొజిషన్, నేను మా నాన్న ఇచ్చిన కట్నంతో నేను కొనుక్కున్నానని ఒక ఆడపిల్లలు అనుకుంటుంటారు. కాదండి, ఏ ఆడపిల్లైనా ఇంకో ఇంటికి వెళ్ళాలంటే ఎన్నో అదృష్టాలు పెట్టి పుట్టితేనే వస్తారు మీరు. అంతేగాని అది అత్తగారు ఇష్టపడి ఈ అమ్మాయిని చేసుకుందామంటేనే మీరు గుమ్మంలోకి వస్తారు. లేదు ఆవిడ ఆ రోజే సెలెక్ట్ చేసేటప్పుడే నువ్వు నాకు నచ్చలేదు, ఈ అమ్మాయి వద్దురా అంటే మీరు రాలేరు కదా. అలాంటి అత్తగారిని మీరు వచ్చిన తర్వాత మీ మా మీ నాన్నొద్దు మీ అమ్మొద్దు అని మన మీదే కండిషన్స్ పెట్టి మన్నే బయటికి గెంటేసే కోడళ్ళు ఈ రోజుల్లో ఉన్నారు అంటే అది ఎంతవరకు కరెక్టు? కనుక మనం ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ సిక్స్టీలో మనం చేయాల్సింది ఏంటంటే పిల్లల విషయంలో మందే పై చేయి ఉండాలే తప్ప మీరు దిగజారిపోయి పిల్లలు చెప్పిన దానికల్లా తలాడించేసి పెట్టమన్న చోటల్లా సంతకాలు పెట్టేసి రాయమన్న వాడందరికీ ఆ రా ఆస్తులు రాసి ఇచ్చేసి నా కొడుకే నా కోడలే నా కూతురే నా అల్లుడే అని చెప్పి అనుకుంటే కనుక రేపన్న రోజు ఎలా మారుతారో ఎవరు ఎలా ఉంటున్నారో తెలియకుండా మనకు కూడా మనం కూడా స్పందనాలకి ఎక్కి ఆస్తుల విషయంలో మా అమ్మాయి మా అబ్బాయిని కొంచెం అన్నం పెట్టమనయ్యా, షుగర్ పేషెంట్ నేను, కొంచెం అన్నం తినాలని ఉంది, టయానికి పెట్టమను నా కోడల్ని అని అడుక్కునే పరిస్థితి వస్తే ఎట్లా ఉంటుంది చెప్పండి. అందుకని ప్రతి ఒక్కళ్ళు నేను చెప్పేది పదే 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 మన వీడియోల్లో రియల్గా జరిగినవే చెప్తున్నానే తప్ప అక్కర్లేని టాపిక్లు మాట్లాడుకుని, మా ఇంట్లోనూ పెద్ద ఫ్రిడ్జ్ ఉంది, ఫ్రిడ్జ్ టూర్ చేసుకోవచ్చు, నేను బోల్డ్ శారీస్ కొనుక్కుంటాను, శారీలు చూపించుకోవచ్చు, బంగారం చూపించుకోవచ్చు, సిల్వర్ జ్యువెలరీ చూపించుకోవచ్చు, వ్యూస్ పెరుగుతారనో సబ్స్క్రైబర్స్ వస్తారనో కాదు. బయట సమాజంలో పేరెంట్స్ కానీ, బయట సమాజంలో పిల్లలు కానీ, బయట సమాజంలో మనుషులకు కలుగుతున్న ఇబ్బందులే మనం మాట్లాడుకోవాలి తప్ప అక్కర్లేని టాపిక్లు మనకొద్దు. స్పందన దాకా పేరెంట్స్ని వెళ్ళనిమ్మకండి. మీరు కట్టుకున్న ఇంట్లో మీరు ఉండండి. లేదు మాకు ఆ స్తోమత లేదు, పిల్లలు తెచ్చి పెడితేనే మేము ఉండాలి అన్న పేరెంట్స్ ఉంటే కనుక మీరు నలభై ఐదు నుంచే మీరు పిల్లల్ని ప్రయోజకులను చేయటానికి వాళ్ళకి పెళ్ళిళ్ళ కోసం, వాళ్ళ ఫంక్షన్ల కోసం ఎలా పొదుపు చేసి దాచుకున్నారో అలాగే ఒక డిబ్బీలో డబ్బులు వేసుకుని మీకంటూ సపరేట్ అకౌంట్ పెట్టుకోండి. చక్కగా సపరేట్గా మీరంటూ మీరు తీసుకునేటట్టుగా ఉండండి తప్ప ఉన్న డబ్బులన్నీ పిల్లలకు పనిచేసి తర్వాత మనం ఇబ్బందులు పడితే చాలా బాధాకరంగా ఉంటుందండి. ముఖ్యంగా కొడుకు దగ్గరికి వెళ్ళి, అరే నాయన అమ్మని హాస్పిటల్లో చూపించరా అంటే, ఎన్నాళ్ళు చూపించాలి నాన్న, నేను ఒక్కడిని ఎందుకు పెట్టుకోవాలి నాన్న, నేను ఒక్కడికి ఎందుకు చేయాలి నాన్న అని. ఒరే నాన్న ఆడపిల్ల వచ్చిందిరా బట్టలు పెట్టాలి అంటే మావిని అడిగి చెప్తాలే నాన్న. ఇలాంటి పరిస్థితులు ఏ కుటుంబం తెచ్చుకోమాకండి. మీ ఆడపిల్లలకు కూడా చెప్పండి, అమ్మ నా స్తోమత ఇదే కదా, నా చేతిలో ఈ డబ్బులు ఉన్నాయమ్మా నీకు ఇస్తున్నానని చెప్పండి. అంతేగాని అన్నదమ్ముల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళ చేత అప్పులు తెప్పించి అప్పులు చేయించి ఆడపిల్లలకు కూడా తీసుకెళ్ళి ఇచ్చి వాళ్ళని ఇంకా లేని వాళ్ళని చేయమాకండి. కనుక ఒక వయసు వచ్చేసిన తర్వాత మీకు పెళ్ళిళ్ళు చేసేసానమ్మా, మీకు అంతా చేయటం అయిపోయింది, మీకు కుటుంబ బాధ్యతలు అప్పచెప్పేశాను, ఎవరు సంసారం వాళ్ళు నడుపుకోండి, మేం పెద్దవాళ్ళం అయిపోయాం, మాకు ఈ ఆస్తులో మాకు వాటాలు, మేము తదనంతరం మమ్మల్ని ఎవరైతే బాగా చూస్తారో వాళ్ళకే ఇచ్చేసి వెళ్ళిపోతానమ్మా అని చెప్పండి. అందరూ బండారాలు బయటపడతాయి, ప్రశాంతంగా ఒక కొడుకు దగ్గర ఉంటారు. ఆ ఆస్తులన్నీ వాడికే ఇచ్చేసేయండి శుభ్రంగా, వాళ్ళకే చేసేసి ఆ పని వెళ్ళిపోండి. అంతేగాని ఒక కొడుకు దగ్గర ఏమో ఎక్కువ ఇచ్చి, ఒక కొడుకు తక్కువ ఇచ్చి, ఒక కొడుకు అసలు ఇవ్వకుండా, కూతురికి ఒక కూతురికి ఎక్కువ పెట్టి ఇంకో కూతురికి అసలు ఇవ్వకుండా, ఒక మనవణ్ణి బాగా చూసి ఇంకో మనవణ్ణి చూడకుండా, ఇలాంటివన్నీ కొన్ని కొన్ని బ్రెయిన్లోంచి తీసేసుకుంటే బాగుంటుంది. కొంతమంది కూతురు పిల్లలు రాగానే బాగా చూడటం, కోడలి పిల్లల్ని అసలు చూడకపోవడం, ఇలాంటి చేష్టలు ఉంటాయి. అప్పుడు కోడలికి మండుతుంది. అవి మానుకోవాలి మనం కూడా. కూతురు పిల్లలు రాగానేనేమో పెద్ద పెద్దగా ఒంటింట్లోకి వెళ్ళిపోయి ఓపిక తెచ్చేసుకు చేసుకోవడం, ఆ రోజు ఉండే కోడలి పిల్లలనేమో అసలు చూడకపోవడం చేస్తుంటే మంచాన పడ్డ తర్వాత ఇవన్నీ బ్రెయిన్లోకి కోడలకు గుర్తుకొస్తుంటాయి, మా అత్త అలా చేసింది కదా, మా అత్త ఇలా చేసింది కదా అని. ఇవన్నీ మనకి వయసు రీత్యా వచ్చే అనుభవాలు కాబట్టి ఇవి ఇట్లాంటివి కూడా మన బ్రెయిన్లోకి రాకుండా మనం చూసుకుంటూ ఉంటే కోడల చేత అనిపించుకోకుండా ఉంటాం మనం. అర్థమైందా? నేను చెప్తానని ఎవరు తప్పుగా తీసుకోమాకండి. స్పందన దాకా వెళ్ళి నా కొడుకు నాకు అన్నం పెట్టట్లేదు, నా కోడలు నన్ను చూడట్లేదు, షుగర్ పేషెంట్లమయ్యా, మాకేమో స్టోర్ బియ్యం వండి పెడుతుంది, మొగుడు తను శుభ్రంగా తింటున్నారయ్యా, ఐదు ఎకరాలు పొలం ఇచ్చానయ్యా నా బిడ్డకి, అయినా కూడా ఒక ముద్ద అన్నం లేదయ్యా, నాకు రైతునయ్యా, పెద్ద రైతునయ్యా అని చెప్పుకుంటున్నాడు భార్యను ఆయన వెళ్ళి. ఎంత బాధాకరమైన విషయం చెప్పండి. అది మన దాకా వచ్చింది అంటే అది ఎంత పెద్ద న్యూస్ అవ్వకపోతే వస్తుంది. అక్కడున్న ప్రతి ఆఫీసరు కళల్లో నీళ్ళు వచ్చాయి.
ఆ రోజల్లా ప్రతి తల్లిదండ్రుల దగ్గర కూర్చుని, అమ్మ మీకు ఏమైనా కష్టాలు ఉన్నాయా, మీకు ఏమైనా బాధలు ఉన్నాయా అని అడుగుతున్నారు. ఒక్క ఇంట్లో ఉన్న పేరెంట్స్కి కనీసం ఒక పది నిమిషాలు పిల్లల టైం కేటాయించండి. అమ్మ ఇవాళ నువ్వు టైం అంతా ఎలా గడిపావు, ఇవాళ నీకు ఎలా తోచిందమ్మా, ఇవాళ నీకేమైనా నొప్పులు వచ్చినాయా, నీకేమైనా నొప్పులుగా ఉందా, నీకేమైనా ఇబ్బంది కలుగుతుందా అమ్మా, అట్లా చెప్ అలా చెప్పి చేయండి. నార్త్ ఇండియన్స్ తెలుసా అండి, కాళ్ళు చేతులు పనిచేయని వాళ్ళు వీల్ చైర్లో ఉన్నా కూడా టూర్లు తీసుకొస్తారు. సిమ్లా, డార్జిలింగు అక్కడికి తీసుకొస్తారు పేరెంట్స్ని. మన ఆంధ్రాలో కానీ మన తెలుగు రాష్ట్రాల్లో దౌర్భాగ్యం ఏంటంటే పేరెంట్స్ శుభ్రంగా వాళ్ళంతా వాళ్ళు వాకింగ్ చేసుకుని దర్జాగా ఉన్నా కూడా వాళ్ళని గబుక్కుని కాసేపు సినిమాకో కాసేపు పార్కుకో ఏ పిల్లలు తీసుకెళ్లరు, వాళ్ళకి అడ్డమని చెప్పి. అంత వీల్ చైర్లో ఉన్న వాళ్ళని కూడా తిప్పుతున్నారు అన్ని చోట్ల. అలా తిప్పకపోయినా తల్లిదండ్రుల దగ్గర ఒక అరగంట టైం కేటాయించి, అమ్మ మీరు ఎలా ఉన్నారు, మీకు ఇవాళ ఎలా టైం పాస్ అయింది, మీకు ఎలా ఉంటే బాగుంటుందమ్మా అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కనుక్కుంటుంటే చాలా బాగుంటుంది. పేరెంట్స్ కూడా వ్యత్యాసాలు చూపించకుండా పిల్లల విషయంలో అందరినీ కరెక్ట్గా చూస్తే అంతా బాగుంటుంది. ఓకేనా? బాయ్ అండి.